హిందూ మతంలో శ్రీకృష్ణ జన్మాష్టమికి చాలా ప్రాముఖ్యత ఉంది. శ్రీకృష్ణ భగవానుడి జన్మదినాన్ని కృష్ణ జన్మాష్టమి అని అంటారు. మత విశ్వాసాల ప్రకారం శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలోని కృష్ణ పక్షంలోని అష్టమి తిథి రోహిణి నక్షత్రంలో జన్మించాడు. శ్రీ మహావిష్ణువు ఎనిమిదో అవతారంగా శ్రీకృష్ణుడు జన్మించాడని నమ్ముతారు. శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ రోజున శ్రీకృష్ణుని బాలరూపాన్ని అంటే లడ్డూ గోపాలుడిని పూజిస్తారు. ఈ రోజున ఉపవాసం కూడా పాటిస్తారు. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు వచ్చింది, పూజా విధానం, ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి తేదీ ఎప్పుడు అంటే ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజు సోమవారం రోజైతే వచ్చిందండి. ఆగస్టు ఇరవై ఆరు సోమవారం రోజు. అయితే దీనికి సంబంధించిన శుభ ముహూర్తం ఎప్పటి నుంచి అంటే అష్టమి తిథి ప్రారంభం ఎప్పటి నుంచి అవుతుందంటే ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి. ఇక అష్టమి తిథి ముగింపు ఎప్పుడు అంటే ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం రెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. ఇక రోహిణి నక్షత్రం ప్రారంభం ఎప్పుడు అవుతుంది అంటే ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ముగుస్తుంది. ఇక నిశిత పూజ సమయాలు చూస్తే ఆగస్టు ఇరవై ఏడు అర్ధరాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. అయితే శ్రీకృష్ణ జన్మాష్టమిని ఈ సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరవ తేదీన జరుపుకోవాలా, ఆగస్టు ఇరవై ఏడవ తేదీన జరుపుకోవాలా అనే సందేహాలు చాలా మందిలో ఉన్నాయి. అయితే అష్టమి తిథి ఇంకా రోహిణి నక్షత్రం ఏ రోజైతే ఉదయం నుంచి ఉంటుందో ఆ రోజునే మనము శ్రీకృష్ణ శ్రీకృష్ణాష్టమి అనేది జరుపుకోవాలన్నమాట. ఇక దీని ప్రకారం చూస్తే అష్టమి తిథి అనేది మనకు ఆగస్టు ఇరవై ఆరవ తేదీ ఉదయం నుంచి అయితే ఉదయం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఉంది. ఇక రోహిణి నక్షత్రం ప్రారంభం అనేది మనకు ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి అయితే రోహిణి నక్షత్రం ప్రారంభమవుతుంది. కాబట్టి మనకు ఆగస్టు ఇరవై ఆరవ తేదీ అనేది శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకోవడానికైతే పనికిరాదండి. ఆగస్టు ఇరవై ఏడవ తేదీన మనకు ఉదయం నుంచి అష్టమి తిథి ఇంకా రోహిణి నక్షత్రాలు రెండూ కూడా ఉదయం నుంచి ఉన్నాయి. కాబట్టి మనము ఆగస్టు ఇరవై ఏడవ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోవడం అనేది జరుగుతుంది.
ఇక పూజా విధానం కనుక గమనించినట్లయితే ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. ఆ తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించి ఇంటి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం దీపం వెలిగించాలి. సకల దేవతలకు జలాభిషేకం చేయండి. ఈ రోజున శ్రీకృష్ణుని బాల రూపాన్ని అంటే లడ్డూ గోపాలుడిని పూజిస్తారు. బాలగోపాలుడికి జలాభిషేకం చేయాలి. ఈరోజు బాలగోపాలుడిని ఊయలలో కూర్చోబెట్టి ఊపుతారు. మీ కోరిక మేరకు కన్నయ్యకు లడ్డూలు నైవేద్యంగా పెట్టండి. సాత్విక వస్తువులు మాత్రమే సమర్పించాలనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రాత్రి పూజ చాలా ముఖ్యం. ఎందుకంటే శ్రీకృష్ణుడు రాత్రి జన్మించాడు. రాత్రి కృష్ణుడికి ప్రత్యేక పూజలు చేయడం మంచిది. అలాగే బాలగోపాలుడికి పంచదార మిఠాయి, డ్రై ఫ్రూట్స్ను అందించాలి. చివరిగా హారతి ఇవ్వాలి. చిన్ని కృష్ణుడికి ఈరోజు పారిజాత పుష్పాలతో పూజ చేయడం చాలా మంచిదని పండితులు సూచిస్తున్నారు. కృష్ణాష్టమి రోజు ఒక పూట భోజనం చేసి ఇస్కాన్ ఆలయాలను సందర్శించడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక కృష్ణాష్టమి, శ్రీకృష్ణాష్టమి ప్రాముఖ్యత గమనించినట్లయితే శ్రీకృష్ణ జన్మాష్టమికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున కృష్ణుని ఆచారాల ప్రకారం పూజించాలి. ఈరోజు పూజ చేయడం వల్ల సంతానం లేని దంపతులకు కూడా సంతానం కలుగుతుంది. శ్రీకృష్ణుడు రాత్రిపూట జన్మించాడు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుని బాలరూపాన్ని రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. కన్నయ్యను ఇంట్లోకి ఆహ్వానిస్తూ చిన్ని చిన్ని పాదముద్రలు ఇంటి ముందర వేస్తారు. తమ పిల్లలకు గోపాలుడిలా అందంగా ముస్తాబు చేసుకొని మురిసిపోతారు. సంతానలేమితో బాధపడుతున్న దంపతులు కృష్ణాష్టమి రోజు సంతాన గోపాల మంత్రంతో పూజ చేయడం వల్ల పిల్లలు కలుగుతారని నమ్ముతారు. అలాగే కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయడం వల్ల వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కన్నయ్యను పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని స్కంద పురాణం చెబుతోంది.